Hi, welcome to sonuswathivlogs. వెండి, ఇత్తడి, రాగి వస్తువులు తోమడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి చెప్తున్నారు. ఒకరైతే చింతపండు అంటారు, ఒకరేమో నిమ్మకాయ అంటారు, ఒకరేమో వాటర్ బాయిల్ చేసి దాంట్లో వేయాలంటారు. అండ్ ఇంకొకరైతే ఏకంగా మట్టి ప్రమిద ఉంటుంది కదా దీపంతం, అది మొత్తం అంతా స్మాష్ చేసేసి ఆ పౌడర్తో తోమాలని ఇంకొకరు అంటారు. వామ్మో, ఏంటి అసలు ఇన్ని పద్ధతులా, అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి చెప్తున్నారు. అవన్నీ కూడా వర్క్ అవుతున్నాయి, కావట్లేదు అని నేను చెప్పట్లేదు. బట్ ఏంటి అని అంటే అంత పెద్ద పెద్ద ప్రాసెస్ ఎందుకు, జస్ట్ నార్మల్గా పీతాంబర్ దొరుకుతుంది, పీతాంబర్తో వెండి, ఇత్తడి, రాగి వస్తువులు తోమితే క్లీన్ అవుతాయి కదా, ఎందుకు అంత ఇది, ఇవన్నీ ఎందుకు ఇలా చెప్తారు? వాటర్ బాయిల్ చేసి ఇలా వేయండి, ఇలా చేయండి, అలా చేయండి, అంత పెద్ద ప్రాసెస్ కదా. సో ఈ త్రీ ఐటమ్స్ చూడండి, రాగి చెంబు అండ్ వెండిది ఒక చిన్నది అండ్ ఇత్తడిది, ఈ మూడు నేను పక్కన పెట్టాను. ఎందుకు అని అంటే ఈ వీడియో కోసం అని చెప్పేసి చాలా రోజుల నుంచి క్లీన్ చేయకుండా అలా పక్కన పెట్టేసి ఇప్పుడు మీకోసం అని చెప్పి తీసుకొచ్చాను. ఆ వెండి గ్లాస్ ఏదైతే ఉందో అది టూ మంత్స్ అయ్యింది నేను క్లీన్ చేసి. సో అందుకని అది అలా మెరుస్తూ ఉందన్నమాట. సో దీనికోసం నేను చెప్పాను కదా పీతాంబరిని, దాంట్లో కొంచెం విమ్ లిక్విడ్ వేసుకోవాలి అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు అంతే. నేనేంటంటే ఫస్ట్ పీతాంబరి వేసుకొని దాంట్లో కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని కొంచెం అలా కలిపేసేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసేసి ఫస్ట్ నేను రాగి చెంబు తోమి చూ చూపిస్తున్నాను. రాగి చెంబు తీసుకొని అంత కొంచెం పేస్ట్ లాగా చేసాం కదా, ఆ పేస్ట్ అలా రుద్దుతానే చూడండి కొంచెం అలా రుద్దగానే క్లీన్ అయిపోతుంది అంతే. దీనికోసమని ఇంకా చింతపండు బాగా గుజ్జు చేసి అలా చేయడం ఎందుకు, ఇంకా ఏదేదో పెద్ద పెద్ద ప్రాసెస్ ఎందుకు. పీతాంబరి అయితే అందరికీ తెలిసిందే. ఏంటంటే పీతాంబరితో తోమిన తర్వాత తొందరగా నల్లగా అయిపోతాయని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ ఏంటి అని అంటే ఫస్ట్ మనం పీతాంబరితో తోమిన తర్వాత మొత్తం అంతా క్లీన్ చేయాలి. అంటే ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో అయినా సరే ఏంటంటే పీతాంబరి అండ్ విమ్ లిక్విడ్ వేసి తోమి తోముతాం కదా, ఇది టూ మంత్స్ వరకు క్లీన్గా తెల్లగా మంచిగా ఉంటాయి. టూ మంత్స్ తర్వాత నల్లబడ నల్లబడడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో నార్మల్గా అయితేనేమో అంటే చాలా సామాన్లు ఉంటాయి, దేవుడి సామాన్లు అంటే కొన్నే కాదు కదా, చాలా సామాన్లు ఉంటాయి. సో ఫస్ట్ కొన్ని తోముకొని పక్కన పెట్టుకుంటాం, కొన్ని అయితే దీపారాధనకి యూజ్ చేస్తాం కదా, ఆ కొన్ని పక్కన పెట్టుకుంటాం కదా. అవి ఏం చేయాలంటే తోమేసిన తర్వాత మొత్తం తడి క్లాత్ ఏదైనా ఉంటుందో తడి క్లాత్తో మొత్తం అంతా తూడ్చేసి మళ్ళీ తర్వాత పొడి వస్త్రం అంటే పొడి క్లాత్ తోటి కూడా మొత్తం తూడ్చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలన్నమాట. అంటే గాలి పోకుండా ఏదైతే బాక్స్ ఉంటుందో గాలి పోకుండా అంటే గాలి తగలకుండా ఆ బాక్స్లో పెట్టాలన్నమాట. ఫస్ట్ అయితే ఆ బాక్స్లో ఏం చేయాలంటే ఒక పేపర్ వేయాలి. పేపర్ వేసిన తర్వాత ఈ సామాన్లన్నీ అంటే తూడ్చి పెట్టుకున్న ఈ దేవుడి సామాన్లన్నీ దాంట్లో పెట్టేసి మళ్ళీ పైనుంచి పేపర్ పెట్టేసి తర్వాత బాక్స్ క్లోజ్ చేసేయాలన్నమాట.
అంటే వాడకుండా మనము అలా పక్కన పెట్టేసే సామాన్లు ఏవైతే ఉంటాయో అవి అలా భద్రపరుచుకుంటే ఎక్కువ రోజులు, అంటే ఒక టూ మంత్స్ వరకైనా సరే నల్లబడకుండా అలా మంచిగా ఉండిపోతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, టూ మంత్స్ అది ముందు తోమాను ఆ గ్లాస్, అది ఇప్పటికీ కూడా మరి మెరుస్తూ ఉంది. ఇది వచ్చేసి చాలా రోజుల నుంచి అలాగే పక్కన పెట్టేశాను అనమాట. మీకు చూపించడానికి ఇది అలా పక్కన పెట్టేశాను. నేను ఏదైనా సరే దేవుడి ఐటమ్స్ తోమడానికి ఒక కొత్త బ్రష్ అనేది తీసుకొని పక్కన పెట్టుకున్నాను. చాలా రోజుల నుంచి అది అలా యూజ్ చేస్తున్నాను అనమాట. అయితే ఆ బ్రష్ మనం యూజ్ చేసింది అసలు యూజ్ చేయకూడదు దేవుడికి అయితే, అది అందరికీ తెలిసిన విషయమే, తెలియని వాళ్ళకి తెలుస్తుందని చెప్పి చెప్తున్నాను. కొత్త బ్రష్ తీసుకొని అలా దేవుడు ఏవైతే సామాన్లు ఉంటాయో అవి తోముకొని మళ్ళీ ఆ బ్రష్ అలాగే పక్కన పెట్టేసామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మళ్ళీ యూజ్ అవుతాయి కదా. సో నేను అలా పక్కన పెట్టేస్తాను అనమాట. ఆ బ్రష్ తోటి ఇప్పుడు మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఎందుకు అని అంటే ఈ బ్రష్ తోటి అని అంటే చిన్న చిన్న ఇట్లా మొత్తం హోల్స్ లాగా ఉండడం కానివ్వండి, లేకపోతే ఇంకా వాట్ ఎవర్ ఇట్లా చిన్న చిన్న ఏమైనా ఉన్నాయనుకో, దాంట్లో బ్రష్ సహాయంతో మొత్తం అంతా క్లీన్ అవుతుంది కాబట్టి సో అలా అనమాట. చూస్తున్నారు కదా, రాగి చెంబు, ఇత్తడి వస్తువు అండ్ వెండి తల తల మెరిసిపోతుంది. అండ్ బిఫోర్కి ఆఫ్టర్కి చాలా డిఫరెన్స్, మీరే ఒకసారి చెక్ చేసి చూడండి. ఒక్కసారి ఈ పద్ధతి కూడా ఒకసారి యూజ్ చేసి చూడండి. దాంట్లో ఏముంది, పీతాంబరం అందరికీ అందరికీ తెలిసిందే, అందరి ఇంట్లో ఉంటుంది. సో ఇలా ట్రై చేసి చూసారనుకోండి, మీ వెండి ఇత్తడి రాగి వస్తువులు తలతల మెరిసిపోతాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.